Hello అండి, హాయ్ అందరికీ నమస్తే. Welcome to kitchen and children channel. ఈరోజు చింతకాయ పచ్చడిని తయారు చేద్దాం. చింతకాయ ఊరగాయ అనమాట. ఈ చింతకాయ ఊరగాయను మా పెద్దమ్మ పంపించిందనమాట. చింతకాయలు బాగా కడిగి ఆరబెట్టిన ఆరిన తర్వాత పసుపు, ఉప్పు, మెంతులు వేసి ఒక్కలొక్కలుగా దంచింది. ఆ చింతకాయ ఊరగాయను నాకు పంపించింది కొద్దిగా. ఈ చింతకాయ ఊరగాయ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ ఉందన్నమాట. ఈ ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్కి మనం ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయలు కూడా ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ ఉన్నాయి. ఈ ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ పచ్చిమిరపకాయల్ని కడిగి ఆరబోసి తొడిమెలు తీసి ఆరబెట్టాను. వన్ డే అంతా ఆర ఆరిపోయాయి. అంటే మనకు ఊరగాయ కాబట్టి వాటర్ కంటెంట్ ఉండకూడదు ఉండకూడదు కాబట్టి వాటర్ ఉంటే చెడిపోతుంది ఊరగాయ అనేసి టూ డేస్ ఆరబెట్టాను వన్ డే అంతా కూడా. అందుకే కొద్దిగా పండ్లు బారినట్టుగా ఉన్నాయి. ఇలా పండ్లు బారినా కూడా ఏం కాదనమాట. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయల్ని కొద్ది కొద్దిగా వేసి మనం దంచుకుందాం రోట్లో, ఎందుకంటే ఈ చింతకాయ ఊరగాయలో కలపాలి కాబట్టి. చూడండి, ఒక పెరిగేడు పచ్చిమిరపకాయలు వేసి, పెరిగేడు కంటే కొన్ని ఎక్కువ, తర్వాత హాఫ్ స్పూన్ పసుపును వేయాలి. ఎందుకంటే హాఫ్ స్పూన్ ముందుగానే ఫస్ట్లోనే మనం ఊరగాయలో ఉంది కాబట్టి పసుపు కొద్దిగానే వేసుకోవాలి. తర్వాత కొద్దిగా సాల్ట్, ఈ పచ్చిమిరపకాయలకు సరిపోయే సాల్ట్ అనమాట. కల్లుప్పు కల్లుప్పును వేసుకోవాలి. ఇప్పుడు దంచుకోవాలి, ఒక్కలుక్కలుగా దంచుకొని వాటిలో కలుపుకోవాలి. ఇక్కడ మా వాడు దంచుతున్నాడు. అంతలోపల మనము ఈ చింతకాయ పచ్చడిని ఈ గిన్నెలో వేసుకుందాం. ఎందుకంటే మనం పచ్చిమిరపకాయల తొక్కు ఈ చింతకాయలు అంతా బాగా కలవాలి కాబట్టి ఒక గిన్నెలో వేసుకొని చూడండి, మనకు ఒక్కలొక్కలుగా ఇలా కచ్చాపచ్చాగా దంచుకొని కచ్చాపచ్చాగా దంచుకొని ఈ చింతకాయలో మనం చింతకాయ పచ్చడిలో వేసుకోవాలి. అలాగనే దంచుకోవాలన్నమాట. వీటన్నింటిని అలాగనే బ్యాచెస్ బ్యాచెస్గా వేసుకుంటూ మనం దంచుకొని చింతకాయ పచ్చడిలో వేసుకోవాలి. చూడండి, సాల్టు కొద్దిగా, పసుపు హాఫ్ టేబుల్ కంటే కొంచెం ఎక్కువ పసుపు. ఇప్పుడు మళ్ళీ దంచడం. చూడండి, అన్ని పచ్చిమిర పచ్చిమిరపకాయల్ని దంచేసాను. ఈ దంచిన పచ్చిమిరపకాయలు అన్ని అన్ని అంతటిని మనం ఇక్కడ పచ్చిమిరపకాయలు తొక్కును అంతటిని దంచి దంచిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, అంతా ఇలా చింతకాయలు పచ్చిమిరపకాయలతో పచ్చిమిర్చి అంతా బాగా కలవాలన్నమాట. బాగా కలుపుకోవాలి. నేను ఇప్పుడు బాగా కలిపినాను. ఇప్పుడు మళ్ళీ ఈ చింతకాయలు పచ్చిమిరపకాయలు మళ్ళీ ఒక్కలొక్కలుగా దంచుకోవాలి మనం, సరేనా? కొద్ది కొద్దిగా వేసుకుంటూ దంచుకోవాలి. మళ్ళీ ఒకసారి అంతా కలిసేలా ఒకసారి దంచుకోవాలన్నమాట. దంచుకొని ఒక డబ్బాలో పెట్టుకోవాలి. ఇలా అంతా మళ్ళీ బాగా కలవాలన్నమాట. చింతకాయలు ఈ పచ్చిమిరపకాయలు అన్నీ బాగా కలిసేలా దంచుకోవాలి. అప్పుడు మనకు chintakaya pachadi అనేది ఊరగాయ అనేది మంచిగా ఊరుతుంది. ఈ పచ్చిమిరపకాయలు అన్నీ బాగా కలిసి. చూడండి, ఇలా ఒక్కలొక్కలుగా అంతటినీ దంచుకోవాలి. అయిపోయింది. అంతే, ఒక ఫైవ్ మినిట్స్ దంచుకోవాలి అంతే. తర్వాత మళ్ళీ ఒక టెన్ డేస్ ఊర ఊరినాక ఈ చింతకాయ పచ్చడి ఊరగాయ కదా, చింతకాయ ఊరగాయ కాబట్టి ఊరాలన్నమాట. ఈ పచ్చిమిరపకాయలు ఈ చింతకాయలు అనేటివి ఊరినాక ఒక టెన్ డేస్కి మళ్ళీ రోట్లో వేసుకొని రుబ్బుకోవాలి. చూడండి, మీకు రుబ్బేది కష్టమైతే గ్రైండర్కి కూడా వేసుకోవచ్చు. ఇలా అంతా మళ్ళీ ఈ ఈ బాక్స్లోకే వేస్తున్నాను, ఎందుకంటే ఇంకా ఈ బాక్సే ఉంది కదా చింతకాయ పచ్చడికి. మళ్ళీ అదే బాక్స్లో వేసి టెన్ డేస్ ఊరబెట్టుకోవాలి.
స్టార్ట్.
చూడండి, మళ్ళీ ఇంకొక ఇంకొక బ్యాచ్ వేస్తున్నా నేను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మంచి మంచి వీడియోస్ మీకు అందిస్తాను. మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ అన్నీ కూడా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. చూడండి, ఇలా మళ్ళీ ఇంకొకసారి ఇంకొక బ్యాచ్ వేసి దంచుకుంటున్నాను. ఇలా అన్ని బ్యాచ్లు దంచుకున్న తర్వాత మీకు చూపిస్తాను. చూడండి అంతటిని. చూడండి, అన్ని బ్యాచెస్గా అన్ని బ్యాచెస్లు దంచిన తర్వాత ఇలా ఉంది. అప్పుడు హాఫ్ హాఫ్ వరకే ఉండింది కదండి chintakaya pachadi, ఇప్పుడు డబల్ అయింది కాబట్టి ఫుల్ అయిపోయింది. ఎందుకంటే ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ chintakaya pachadi, ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ పచ్చిమిర్చిని వేసాం కాబట్టి డబల్ అయింది. చూస్తుంటే నోట్ నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదండి. చూడండి chintakaya pachadi. ఈ చింతకాయ పచ్చడిని టెన్ డేస్ ఇలా ఊరనివ్వాలి. తర్వాత మనం ఈ చిన్న రోట్లోనే వేసుకొని రుబ్బుకోవాలన్నమాట. అప్పుడు మనకు చింతకాయ పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. టెన్ డేస్ తర్వాత చూపిస్తాను, చూడండి. ఉంటానండి, బాయ్. హలో హాయ్ ఫ్రెండ్స్, నేను చింతకాయ పచ్చడి చేశాను చెప్పాను కదా, టెన్ డేస్ తర్వాత చూపిస్తాను, చూడండి ఎలా ఉందో. ముందు పచ్చిమిరపకాయలు అన్నీ వేసేసి రో దంచి టెన్ డేస్ తర్వాత పెట్టినటువంటి చింతకాయ ఊరగాయ అనమాట.
చూడండి, టెన్ డేస్ తర్వాత ఇలా ఉంది. టెన్ డేస్ కాదు, ఇంకా ఒక ట్వెల్వ్ డేస్కి ఇలా ఉందన్నమాట. కొద్దిగా ఎక్కువ రోజులే ఊరనిచ్చాను. ఇదిగోండి ఇలా ఉంది. ఇప్పుడు మనం వీటిని ఈ రోట్లో వేసుకొని రుబ్బుకోవాలన్నమాట. చూడండి, చిన్న చిన్నగా వేసుకుంటూ దీంట్లో రోట్లో కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం చింతకాయ పచ్చడిని నూరుకోవాలన్నమాట. చూడండి, ఇట్లా వేసి ఇట్లా రుబ్బుకోవాలన్నమాట. మనం కొద్ది కొద్దిగా వేసుకుంటూ వీటిని ఇలా లోపలికి అనుకుంటూ చేసుకోవాలి. మనం పసుపు ఉప్పు పసుపు ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఇంకా ఏం ఉప్పు పసుపు అవసరం అవసరం లేదు. చూడండి, ఇలా రుబ్బుకోవాలి.
హెల్త్కు ఐరన్ ఇస్తుంది.
చూడండి, మెత్తగా అయింది చింతకాయ పచ్చడి అనేది. ఈ చింతకాయ పచ్చడికి ఈ చింతకాయ పచ్చడికి డిఫరెంట్ చూడండి. ఇది ఒక్కరు ఒక్కరుగా ఇది మెత్తగా అయిపోయింది. ఇంకా కొద్దిసేపు మనం రుబ్బుకుంటే మనకు చింతకాయ పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. చూడండి, చింతకాయ పచ్చడి రెడీ అయిపోయింది మనకి. ఇప్పుడు ఈ గిన్నెలోకి తీసి పెట్టుకుందాం అనమాట. కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఉండాలి. చూడండి, చింతకాయ పచ్చడి మెత్తగా అయిపోయింది. ఇప్పుడు ఇదంతా తీసి దీంట్లో వేసేసుకుందాం. చూడండి, ఒక బ్యాచ్ అయిపోయింది. ఇంకొక బ్యాచ్ వేసేస్తున్నాను. కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం ఇలా రుబ్బుకోవాలన్నమాట. చూడండి, చింతకాయ పచ్చడి చేస్తున్నాను. కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా రుబ్బుకోవాలన్నమాట. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని ఆదరించండి. ఇలా మంచి మంచి వీడియోస్ అన్నీ మీకు అందిస్తానన్నమాట. చూడండి, మెత్తగా అయిపోయింది ఇది. ఈ పచ్చడిని కూడా ఇందులో వేసుకొని కొద్దిసేపు రుబ్బుకుందాం, ఎందుకంటే అంతా ఈవెన్గా కలుస్తుంది అనేసి. ఇప్పుడు అంతా ఈవెన్గా ఇట్లా కలుస్తుంది చూడండి. ఇప్పుడు మనకు చింతకాయ పచ్చడి రెడీ అయిపోతుంది. మెత్తగా అయిపోయింది కదండి. చూడండి, మనము ఇట్లా ఇలా అదే రోట్లో రోల్ లేకపోయినా కూడా మనం గ్రైండర్ ఉంటుంది కదా, పవర్ గ్రైండర్, ఆ గ్రైండర్లో వేసుకుని అయినా కూడా మనం గ్రైండ్ చేసుకోవచ్చు అనమాట ఈ చింతకాయ పచ్చడిని. అలా చేద్దాం అనుకున్నాను, కానీ కొంచెం కొంచెం ఇలా ట్రెడిషనల్గా చేద్దామనేసి రోటి పచ్చడిలాగా బాగుంటుంది టేస్ట్ అనేసి ఇలా చేస్తున్నాను అనమాట. కొంచెం ఉత్సాహంగా కూడా ఉందన్నమాట ఇలా చేయడానికి. చూడండి, చింతకాయ పచ్చడి రెడీ అయిపోయింది, మెత్తగా అయిపోయింది. ఇప్పుడు ఒక ఒక ఈ బాక్స్లోకి తీసి పెట్టుకుందాం మనం. ఇలా తీసి పెట్టుకున్న తర్వాత మనం ఎన్ని రోజులైనా కూడా స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఈ చింతకాయ పచ్చడిలో కొద్దిగా పెరుగు వేసి బాగా కలిపేసి తర్వాత పెడితే అచ్చం ఇంకా ఏం అవసరం లేదండి. వేడి వేడి అన్నంలో ఆ చింతకాయ పచ్చడి వేసుకొని తింటే ఇంకా అద్భుతంగా ఉంటుందండి.
చూడండి, చింతకాయ పచ్చడి అంతా కూడా రుబ్బేశాను, ఎంత మెత్తగా ఉందో చూడండి. చింతకాయ పచ్చడి రెడీ అయిపోయింది మనకి. ఇది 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 ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా కూడా నిల్వ ఉంటుందన్నమాట. chintakaya nilva pachadi అనమాట ఇది. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని ఆదరించండి. ఇలా మంచి మంచి వీడియోస్ మీకు అందిస్తాను. Thank you thank you for watching.